చంద్రబాబు గారా, జగన్మోహన్ రెడ్డి గారా? ఎందుకంటే ఈ ఫైట్ పేరుకి కూటమి జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు, కానీ జగన్ వర్సెస్ నాయుడు గారు అన్నట్టే.
చంద్రబాబు నాయుడు.
మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు గారే అంట, నో డౌట్ అందులో.
సో ఎంత ఇస్తున్నారు మీ ఎగ్జిట్ పోల్? ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారు? రమారమి అంటే ఎగ్జాక్ట్ అని కాదు,
అంటే యాక్చువల్గా మనకు అంటే మాకు ఎట్లా ఉంటుందంటే డిసెంబర్ అంటే ఫిబ్రవరి 2022 నుంచి మనం ఒక సర్వే అనేది స్టార్ట్ చేసుకుంటూ వచ్చాం. చెప్తున్నా మీకు, 3 దఫాలుగా చేసుకున్నాం. ఆ ఫిబ్రవరి 2022 నుంచి హ్యూజ్ శాంపిల్స్ అవి అప్పుడు ఆ టైంలో చేసుకుంటూ వచ్చిన తర్వాత లేదు, ప్రతి కాన్స్టిట్యున్సీలో 5,000 to 6,000 ఆ టైంలో చేసాం.
స్పెసిఫిక్ are random రెండునా?
అప్పుడు డిసెంబర్ 30కి నాకు క్లారిటీ వచ్చింది. ఇది మొన్న 23 డిసెంబర్ 30కి ఏ కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఒక క్లారిటీ. అభ్యర్థుల విషయంలో జాగ్రత్త పడకపోతే ఏం జరుగుద్ది అనేది కూడా క్లియర్గా చెప్పడం, మెన్షన్ చేయడం జరిగింది. అయితే మొన్న మే 11th కూడా ఒక ప్రీపోల్ ఇవ్వడం జరిగింది. దాని గురించి మన ఇద్దరమే కొంచెం డిస్కషన్ కూడా చేసుకున్నాం.
మాట్లాడు.
మొన్న ఇచ్చిన ప్రీపోల్లో ఏంటంటే మనకు 109 to 120 seats వస్తాయని మనం క్లియర్గా మాట్లాడుకున్నాం. అయితే ఆ పోస్ట్ పోల్, ప్రీ పోల్కి పోస్ట్ పోల్కి పెద్ద వ్యత్యాసం ఉండదు. ఏంటంటే ప్రీ పోల్ అంటే ఆల్మోస్ట్ డిసైడెడ్, ఎక్కడైతే ఇక టైట్ ఫైట్ ఉంటుందో ఆ సిచ్యువేషన్స్ ఆ నియోజకవర్గాలు ఏం జరుగుతుందో తెలుసు. అయితే ప్రీ పోల్లోనే మాకు క్లారిటీ ఏంటంటే పర్ఫెక్ట్గా టీడీపీ ఎన్ని స్థానాలు, కూటమి ఎన్ని స్థానాలు గెలుస్తుంది, పర్ఫెక్ట్గా వైఎస్ఆర్సీపీ ఎన్ని స్థానాలు గెలుస్తుంది అనేది ఒక విజన్ అనేది ఏర్పడింది. ఒక 40 నియోజకవర్గాల్లో టైట్ ఫైట్. ఇది పోస్ట్ పోల్ మనం నిర్వహించిన ప్లేస్లేంది ఈ 40 కాన్స్టిట్యున్సీస్లో మనం తెలుసుకుంటే సరిపోతుందన్న ఒక ఉద్దేశంతో ఈ 40 కాన్స్టిట్యున్సీస్లో ఒక 800 800 శాంపిల్స్, పెద్ద శాంపిల్స్, చిన్న శాంపిల్ సైజ్ తీసుకొని ఏం జరిగింది అనేది కనిపెట్టడం జరిగింది. అప్పుడు పర్మనెంట్గా తెలుసుకుంది ఏదైతే ప్రీపోల్ ఇచ్చామో దాంట్లో పెద్దగా మార్పు లేదు. బట్ ఇక్కడ కూటమి కౌంటు 114 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, అంతకుముందు 109 నుంచి.
109 ఇచ్చాను. ఇక్కడ కూటమి కౌంట్ 114 నుంచి స్టార్ట్ అయ్యి అది 125కి రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ 114 ప్లస్ అనే ఇస్తాం మనం, 114 ప్లస్. ఇక ఎనీ వరస్ట్ సిచ్యువేషన్స్ మాట్లాడుకుంటే అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు కీన్ కంటెస్ట్ అనుకున్నాం కదా, ఈ కీన్ కంటెస్ట్ అన్ని లెస్ ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే అప్పటికి కూటమి కౌంటు 96 నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే హార్డ్ సిచ్యువేషన్ కానీ వేవ్ ఎలక్షన్ జరిగినా కానీ 96 వర్స్ట్ కేసులో.
మీరు అనేది వర్స్ట్ కేసులో 96.
అదే వేవ్ అనేది అంటే సైలెంట్ ఓటింగ్ అనేది వేవ్ లాగా మారి పోలింగ్ జరిగి ఉంటే 114తో కౌంట్ అవుతుంది. లేదు సైలెంట్ ఓటింగ్ అనేది వేవ్ లాగా కన్వర్ట్ కాకపోతే 96. అయితే ఇక్కడ వేవ్ లాగానే జరిగిందని మా అంచనాలు ఉన్నాయి కాబట్టి మేము డైరెక్ట్ 114 నుంచే ఇస్తున్నాం. 114 టు కౌంట్ స్టార్ట్ చేసుకొని పైకి ఇస్తుంది.